श्री गणेशाय नमः।
మొదలు పెడదామా?
పెట్టేద్దాం సార్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ taxiwala and good afternoon అందరికీ. అండ్ టైం వచ్చేసి అయితే త్రీ అవుతుంది. లంచ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయితే చేసిన, లంచ్ చేసేసి వీడియో అయితే తీస్తున్నా. అండ్ ఈరోజు మార్నింగ్ వచ్చేసి మనం ఎయిట్ ఓ క్లాక్ ఆన్ చేస్తే మనకు బుకింగ్ వచ్చేసి నైన్ ఓ క్లాక్ అయితే బుకింగ్ అయితే ఇచ్చిండు. వన్ అవర్ అయితే టైం పట్టింది బుకింగ్, అంటే ఎక్కువ అమౌంట్ రానికే. ఎక్కువ అంటే ఎక్కువ అమౌంట్ వస్తుందని తీసుకుంటాం అనమాట ఫస్ట్ డ్రాప్. ఈ అసలుకే బుకింగ్స్ లేవంటే ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోవడం అనమాట. బుకింగ్స్ వస్తున్నాయి కానీ తక్కువ అమౌంట్ అనేది తక్కువ వస్తున్నాయి, ఎక్కువ వచ్చినప్పుడు తీసుకొని పోవాలి, అట్లా ఉంటుంది అనమాట. అండ్ ఆఫ్టర్నూన్ వరకు అయితే బిల్ అయితే మంచిగానే అయింది. ఇక టోటల్ ఎంత అయింది అనేది చూపించాను, ట్రిప్స్ అయితే చూపిస్తాం, మీరు క్యాలిక్యులేట్ చేసుకో చేసుకోండి. అండ్ బిల్ ఎంత అయింది అనేది చూపించాను అనమాట. చలో ఇప్పుడు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఎంత అయింది అనేది బిల్ అనేది చూపిస్తా చూడండి. అండ్ ఇంకొకటి వచ్చేది ఏంటంటే మొత్తం ఈరోజు OLAనే OLAనే బుకింగ్స్ కొట్టినా అనమాట. rapido అయితే ఒక్క బుకింగ్ కూడా పడలేదు, అన్ని తక్కువ ఇస్తుంది, ఘోరంగా ఇస్తుండు. ఇంతకుముందేమో rapido బాగా ఇచ్చేటోడు, ఇప్పుడైతే ఘోరంగా ఇస్తుండు. ఇప్పుడైతే ఓన్లీ OLAలో అయితే కొట్టినా. చలో చూపిస్తా చూడండి. టైం వచ్చేసి త్రీ త్రీ సెవెంటీన్ అయితే అవుతుంది. అండ్ డేట్ అండ్ టైం చూడండి, three seventeen time and date వచ్చేసి టూ మే అనమాట, ఫ్రైడే, ఈరోజు శుక్రవారము. చలో rapidoలో అయితే ఒక బుకింగ్ అయితే కొట్టలేదు, జీరో, ఒక బుకింగ్ అయితే కొట్టలేదు rapidoలో అయితే. ఇది అయితే నిన్నది, ఈరోజు అయితే ఒక బుకింగ్ అయితే కొట్టలేదు. అండ్ OLA వచ్చేసరికి అయితే మనం OLA మొత్తం చేసిన అనమాట. అండ్ ఇందులో అమౌంట్ అయితే చూపించాను, ఎన్ని రైడ్స్ కొట్టినామంటే మనము చూపిస్తా చూడండి. ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన. అండ్ ట్రిప్స్ చూపిస్తా చూడండి. అమౌంట్ అయితే మంచిగానే అయింది. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఇదే అనమాట. థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి సెవెన్ not eight అయితే ఇచ్చిండు, థర్టీ ఫైవ్ కిలోమీటర్స్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి త్రీ లెవెన్ టెన్ కిలోమీటర్స్కి మూడు వందల పదకొండు రూపాయలు అయితే ఇచ్చిండు. మంచి ఇట్లా ఎక్కువ వచ్చే బుకింగ్లు మాత్రం తీసుకొని కొడితే మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుంది, తక్కువ వచ్చే కొడితే మనకి లాస్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే one forty two four hundred thirty two అయితే ఇంకొక రైడ్ నైన్టీన్ కిలోమీటర్స్కి four hundred thirty two. And next వచ్చేసి ఇదనమాట. ఇది లాస్ట్ డ్రాప్. ఇప్పుడు లంచ్ లంచ్ కన్నా ముందు ఇది లాస్ట్ డ్రాప్. ట్వంటీ త్రీ కిలోమీటర్స్కి ఫైవ్ థర్టీ త్రీ అయితే ఇచ్చిండు అనమాట. అది మనకి ఓలాడు వచ్చేది అమౌంట్ ఏమో, వాళ్ళ కస్టమర్ మనకి పే చేసిన అమౌంట్ ఏమో ఫోర్ ఎయిటీ సిక్స్, మనకి మిగతా అమౌంట్ యాడ్ చేసి ఇస్తున్నాను అనమాట. ప్రతి ట్రిప్ అట్లనే చేస్తున్నాను అనమాట. ఓలోడు మిగతా ట్రిప్ యాడ్ చే పైసలు అమౌంట్ యాడ్ చేసి మనకి ఇస్తున్నాను అనమాట. అండ్ ఆఫ్టర్నూన్ వరకు తిరిగిన కిలోమీటర్ వచ్చేసి ఇంత అనమాట. వన్ నాట్ టూ అయితే తిరిగినాం ఆఫ్టర్నూన్ వరకు. చలో ఇక ఈవినింగ్ అయితే చూపిస్తాను అంత ఎంత అయింది టోటల్ అనేది. ఓకే మరి బాయ్. గుడ్ ఈవినింగ్ అందరికీ. డ్యూటీ అయితే క్లోజ్ చేసేస్తున్నా. టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అయింది. లాస్ట్ స్టాప్ అయితే చెల్లపల్లి అయితే వచ్చిన, చెల్లపల్లి రైల్వే స్టేషన్ అయితే వచ్చిన. మనకి ఫస్ట్ స్టాప్ వచ్చేసి లాంగ్ పడింది, అమౌంట్ ఎక్కువ వచ్చింది, సెవెన్ హండ్రెడ్ చేంజ్ వచ్చింది first stop. And last stop ending stop కూడా సేమ్ అదే అమౌంట్ వచ్చింది అనమాట, సెవెన్ హండ్రెడ్ సేమ్ ఒకటే లెక్క వచ్చింది అనమాట. అండ్ డ్యూటీ అయితే క్లోజ్ చేసిన. నేనైతే మార్నింగ్ ఒక టార్గెట్ పెట్టుకున్నా, ఇంత ఇంతవరకు చేయాలని, ఇంత అమౌంట్ చేయాలని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నా. టార్గెట్ అయితే కంప్లీట్ చేసేసిన. చలో ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. ఇక ట్రిప్స్ అనేది చూపిస్తా చూడండి ఎంత అయింది అనేది. టైం వచ్చేసి అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుంది ఈవినింగ్. అండ్ ఫస్ట్ వచ్చేసి మన రాపిడో, రాపిడోలో అయితే ఒక డ్రాప్ అయితే కొట్టినా అనమాట. ఆఫ్టర్ అది ఆఫ్టర్నూనే కొట్టినా అనమాట ఒక డ్రాపు, మార్నింగ్ టూ అయితే ఏం కొట్టలేదు. ఇది వచ్చేసి వన్ సెవెంటీ ఫోర్ అయితే ఇచ్చిండు. ఇక మొత్తం OLAలోనే కొట్టినా అనమాట. మనం కిరాక్ అయింది OLAలో అయితే బిల్లు ఈరోజు. ఇది వచ్చేసి మనకి వన్ సెవెంటీ ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్కి థర్టీ త్రీ కిలో థర్టీ త్రీ రూపీస్లా కట్టించాను అనమాట. దీనిలో ఇది ఒకటే కొట్టాను అనమాట డ్రాప్, ఇంకేం కొట్టలేదు. మొత్తం OLAలోనే మొత్తం కిరాక్ అయింది ఓలా అయితే బిల్లు. చలో OLAలో అయితే చూపిస్తా ఎంత అయింది అనేది. అండ్ ఓలా సరికి వచ్చేసరికి చూడండి సెవెన్ రైడ్స్ అయితే కంప్లీట్ చేసిన, సెవెన్ రైడ్స్ కంప్లీట్ అయితే చేసిన. అండ్ ఇందులో ట్రిప్స్ వచ్చేసి ఇది చూడండి, ఇది లాస్ట్ ట్రిప్ అనమాట. ఎండింగ్ నుండి చూపించుకుంటూ చూపించుకుంటూ వస్తా. లాస్ట్ ట్రిప్ థర్టీ ఫోర్ కిలోమీటర్స్కి థర్టీ ఫోర్ కిలోమీటర్ కిలోమీటర్స్కి మనకి సెవెన్ ట్వంటీ ఫోర్ అయితే ఇచ్చిండు. టైం అయితే వన్ అవర్ థర్టీ మినిట్స్ పట్టింది చూడండి, ఘోరంగా పట్టింది టైం అయితే. అండ్ నెక్స్ట్ రైడ్ వచ్చేసి టూ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ అయితే ఇచ్చిండు. నైన్ కిలోమీటర్స్కి టూ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్ అనమాట. అండ్ నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఇది టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్కి వన్ సెవెంటీ సెవెన్. చిన్న బుకింగ్స్ అయినా సరే, తక్కువ కిలోమీటర్ అయినా సరే ఎక్కువ అమౌంట్ వచ్చినప్పుడు తీసుకుంటున్నాను అనమాట. అట్లా తీసుకోవాలి, అన్నీ తీసుకొని కొట్టాలన్నమాట మనకి అమౌంట్ని బట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ థర్టీ త్రీ అనమాట.
ట్వంటీ త్రీ కిలోమీటర్స్కి ఫైవ్ థర్టీ త్రీ ఇచ్చిండు, మంచి ఇచ్చిండు బెటర్ అమౌంట్. ఓలోడ్ చూడండి మనకి four eighty four four eighty six ఏమో కస్టమర్ పే చేస్తాడు, మిగతా అమౌంట్ ఏమో ఓలోడ్ కల్పిస్తాడు. అట్లయితే ఒక మంచి మంచి అయితే చేసిండు మనోడు ఓలోడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ టూ నైన్టీన్ కిలోమీటర్స్కి ఫోర్ థర్టీ టూ రూపీస్ ఇచ్చిండు. ఓకే పర్లేదు. ఇక మనకి కస్టమర్ పే చేసిందేమో త్రీ ఎయిటీ సిక్స్, మనకి ఓలోడ్ కానీ మిగతా బ్యాలెన్స్ కల్పించింది అనమాట four thirty two. And next వచ్చేసి త్రీ లెవెన్, ఇది ఆఫ్టర్నూన్ చూపించాను కదా ఇది. ఇక టోటల్ అయితే ఇన్ని ట్రిప్స్ సెవెన్ ట్రిప్స్ అయితే కంప్లీట్ అయినాయి. చూపిస్తా చూడండి వరుసగా ట్రిప్స్ అయితే seven twenty four and two sixty six, seven one seventy seven, five thirty three, four thirty two, three thirty three double one, మూడు వందల పదకొండు. అండ్ లాస్ట్ డ్రాప్ వచ్చి ఇది ఫస్ట్ డ్రాప్ అన్నారు మార్నింగ్ సెవెన్ not eight. ఇది టోటల్ అయితే ఇక ఇంత అయింది బిల్లు. అండ్ కిలోమీటర్ ఎంత తిరిగినాం అనేది చూపిస్తా చూడండి. కిలోమీటర్ వచ్చేసి వన్ సిక్స్టీ టూ కిలోమీటర్ అయితే తిరిగినాము, one sixty two kilometer total. ఇక టోటల్ ఎంత అయింది అనేది క్యాలిక్యులేటర్ అయితే వేసి చూపిస్తా చూడండి. క్యాలిక్యులేటర్ వేసి చూపిస్తా ఇప్పుడే బిల్ ఎంత అయింది అనేది. క్యాలిక్యులేటర్ వేసి చూపిస్తా అనుకున్నారు, చూపియా కదా బిల్ అయితే చూపియను. అండ్ కంపల్సరీ బిల్ కావాలనుకున్నాడైతే మెంబర్షిప్ అయితే తీసుకోండి. వన్ నైన్టీన్ రూపీస్ పెడితే మెంబర్షిప్ అయితే వస్తే మన యూట్యూబ్ ఛానల్లో మన ఛానల్ పక్కనే ఉంటుంది జాయిన్ బటన్ అని, దానిలో జాయిన్ అయ్యి వన్ నైన్టీన్ రూపీస్ కడితే మనకి జాయిన్ అయిపోతారు. అందులో ప్రతిదీ నా బిల్లే కాకుండా ప్రతిదీ మీతో షేర్ చేస్తా. అండ్ ఏ టైం తీయాలా, ఎంత అమౌంట్ వేసుకోవాలా, ఏ ఎటువంటి బిల్లు బుకింగ్స్ తీసుకోవాలా, అట్లా చాలామందికి అయితే డౌట్స్ వస్తాయి. ఏ కార్ తీసుకోవాలనేది, ఎటువంటి బుకింగ్ తీసుకోవాలా, ఎన్ని కిలోమీటర్లకి తీసుకోవాలనేది చాలా డౌట్ అయితే వస్తాయి. అట్లాంటివి అయితే క్లియర్ చేసేస్తా. మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ జాయిన్ మెంబర్షిప్ అయితే తీసుకోండి. జాయినింగ్ కావండి అందరూ. అక్కడ వెళ్ళి డైరెక్ట్ నా నెంబర్ ఇస్తాను మీకు. ఎట్లా మాట్లాడుకుందామంటే మనం డైరెక్ట్ మీకు నెంబర్కే ఇచ్చేస్తా, నెంబర్ ఇచ్చేస్తా, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడవచ్చు అనమాట, ఎట్లా ఏంది కథ అనేది. చలో మళ్ళీ ఓకే బాయ్.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.